మీ బండారు రామ్మోహన్ రావు ఆహ్వానం. మాటామంతి మోహనరాగం కార్యక్రమం రెండు వేల ఇరవై అక్టోబర్ ఇరవై ఐదున రాజేష్ ఎక్కలి కాలిఫోర్నియా స్వరమీడియా అధినేత వారి ఆలోచన నా కార్యనిర్వహణలో మొదలైంది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు రేపు జనవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు సరిగ్గా వెయ్యి ఎపిసోడ్ పూర్తి చేసుకుంది. అసిదార వ్రతంలాగా పండుగలు పబ్బాలు ఏం వచ్చినా ఒక్కరోజు కూడా రద్దు కాకుండా ఆ రోజు నుంచి ఈ రోజుకు ఆదివారాలు మినహాయించి, మరి ప్రతి సంవత్సరం యాభై రెండు ఆదివారాలు వస్తాయి మినహాయించి పూర్తి స్థాయిలో కార్యక్రమాన్ని జరుపుతున్నాం. ఇందులో భాగంగా వెయ్యవ ఎపిసోడ్ ఆత్మీయ సమ్మేళనం సహస్రం అనే పేరు మీద ఈ కార్యక్రమాన్ని సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్ పట్టణంలో ఎస్ఎల్ఎన్ కన్వెన్షన్ హాల్లో జనవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు గురువారం నాడు జరపబోతున్నాం. ఇందులో మరి ప్రముఖులు ఇప్పటిదాకా ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు మరి డాక్టర్ జయప్రకాష్ నారాయణ గారు మనకు లోక్సత్తా వ్యవస్థాపకులు, వారితో పాటు మరి జేడి లక్ష్మీనారాయణ గారు సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ వారు గతంలో ఈ కార్యక్రమంలోకి వచ్చారు. అట్లా దాదాపు పది పదిహేను మంది ప్రముఖులు, అట్లాగే సాహితీవేత్తలు, మిత్రులు, పెద్దలందరూ హాజరవుతున్నారు. ఇందులో సినిమా రంగం నుంచి మాభూమి నరసింహరావు గారు, greater Hyderabad Hyderabad forum for better Hyderabad వ్యవస్థాపకులు వేదకుమార్ గారు, దాంతోపాటు అనేక మంది సాహితీవేత్తలు ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. ఇందులో సామాజిక, రాజకీయ, ఆర్థిక అంశాలు ఇప్పటివరకు ప్రస్తావన చేసుకొచ్చాం. దాంతోపాటు వీటితో పాటు ఆధ్యాత్మిక, సాంస్కృతిక, సాహిత్య, క్రీడా రంగాలు, చారిత్రక రంగాల ప్రముఖులు కూడా పిలిచాం. అందులో భాగంగా అంటే సప్తవర్ణాలు నవరసాలుగా ఈ కార్యక్రమం గత వెయ్యి ఎపిసోడ్లుగా జరుగుతున్నది. ఇందులో చాలామంది ప్రముఖులలో సాహితీవేత్తలు అయితే మనకు ఎర్రవల్లి ఎర్రబ ఎర్రబు ఎర్రబల్లి మన ఎర్రబైరు సురేందర్ రెడ్డి గారు, కల్వకుర్తి కళాశాల ప్రిన్సిపాల్ గారు, వావిలాల దామోదర శర్మ గారు, అట్లానే మనకు చాలామంది సాహితీమూర్తులు, ముఖ్యంగా ఉమాపతి రామేశ్వర శర్మ గారు, జింకా సుబ్రహ్మణ్యం గారు ప్రొద్దుటూరు నుంచి, అట్లానే మనకు ప్రతి వారం ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని సమర్పిస్తున్న చాడా పద్మ గారు, అట్లాగే రాయలసీమ రత్నం శ్రీమతి మాతృశ్రీ రత్నమ్మ గారు, అట్లాగే నేటి భారతం నాటి సమాజం, నాటి భారతం నేటి సమాజం అనే శీర్షికన పాలకుర్తి రామ్మూర్తి గారు, అట్లానే మనకు కస్తూరి గోపాలరావు గారు అపర బాలమురళీకృష్ణలాగా వారు, అట్లాగే సౌందర్య లహరిని ప్రతి పదిహేను రోజులకు ఒకసారి వివరిస్తున్న చాడ పద్మ గారు సాహితీవేత్త. ఇట్లా చూసుకుంటే వరుసగా మూడు రోజులు సాహిత్య ఆధ్య ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుపుతున్నాం. వాళ్ళందరూ కూడా వస్తున్నారు. దాంతోపాటు మరి క్రీడాకారులు ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన అన్వితారెడ్డి గారు, శేఖర్ బాబు గారు, వారి ట్రైనర్స్ ఆనంద్ గారు, ఇట్లా వినోద్ గారు వాళ్ళు, అట్లాగే సామాజిక కార్యకర్త సామాజికవేత్త జింకా సుమాన మన జంపాల అంజయ్య గారు, దాంతోపాటు గోపాలరావు గారు, అట్లానే పార్థసారథి గారు, అట్లానే మనకు ఈ కార్యక్రమంలో ఇప్పటి వరకు ఎన్నో కార్యక్రమాలు సమర్పించిన అనేక మంది పెద్దలు వస్తున్నారు. అంటే ఈ నేను చెప్పిన అన్ని రకాల సాహిత్య కార్యక్రమాలతో పాటు ఇటీవల ఆదివారాలు కూడా ఒక కార్యక్రమాలు మొదలుపెట్టినాం. ఆదివారాల కార్యక్రమంలో శుక్లపక్షం కృష్ణపక్షం అనే శీర్షిక కింద మనం ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఆదివారాలు కూడా మొదలుపెట్టినాం. అది రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు ఇప్పటి వరకు ఇరవై ఆరు ఆల్టర్నేట్ ఆదివారాలు ప్రసారం చేసినాం. ఇట్లా ప్రతి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పండగలు పబ్బాలు అన్నీ కలుపుకొని మనకు వెయ్యి ఎపిసోడ్గా ఈ కార్యక్రమాన్ని రూపొందించుకున్నాం. ఇందులో అనేక మంది పెద్దలు వ్యాఖ్యాతలుగా వ్యవహరించారు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి సమన్వయకర్తగా రాయారావు విశ్వేశ్వరరావు గారు వ్యవహరిస్తున్నారు. మరి దీనికి వ్యాఖ్యాతలుగా ఆ కార్యక్రమం ఆ రోజు వ్యాఖ్యాతలుగా మనకు హరినా పవన్ గారు, గతంలో తంద్ర రామాయణం మనకు గేయ రామాయణం చెప్పిన ఆమె, వారితో పాటు మనకు పవన్ కుమార్ శర్మ, ఉమాపతి పవన్ కుమార్ శర్మ సినీ వర్ధమాన గాయకుడు, అట్లాగే శర్వాణి సినీ వర్ధమాన గాయని, అట్లాగే పాడుతా తీయగా ఫేమ్, వాళ్ళతో పాటు దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు మంది గాయని గాయని మళ్ళు మళ్ళు యువ గాయని గళాలు వస్తున్నారు. దాంతోపాటు అనేక మంది డాక్టర్లు కూడా వస్తున్నారు ఈ కార్యక్రమానికి. ఉదాహరణకు కాకినాడ నుంచి డాక్టర్ విజయలక్ష్మి, ఆరూరు విజయలక్ష్మి గారు రచయిత్రి, డాక్టర్ కూడా వారు. అట్లాగే వరంగల్ నుంచి అంజనీదేవి గారు, డాక్టర్ పచ్చ అంజనీదేవి గారు, అట్లాగే లోక్సత్తా ఉద్యమ సంస్థ రాష్ట్ర సలహాదారు పర్చా కోదండరామారావు గారు, అట్లాగే ఆలోచన ఉద్యమ సంస్థ, అట్లాగే ఆలోచన పత్రిక, ఆలోచన మీడియా అధినేత జన్యాపల్లి శ్రీనివాసరెడ్డి గారు, ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో ఒక్కొక్కరు. అలాగే తుమ్మలపల్లి శ్రీనివాస్ గారు లోక్సత్తా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు, అట్లాగే యోగాచార్య రంగాచారి గారు, అట్లాగే యోగా పతంజలి యోగా పాటిస్తూ యోగా గురువుగా పేరొందిన రత్నాకరుడు గారు విజయవాడ నుంచి వస్తున్నారు. అట్లాగే ప్రతిరోజు భగవద్గీత శ్లోకాన్ని అద్భుతంగా ఆలపిస్తూ దాని అర్థ తాత్పర్యాలు వివరిస్తున్న శివలక్ష్మి గారు ఉయ్యూరు నుంచి, కృష్ణా జిల్లా ఉయ్యూరు నుంచి వస్తున్నారు. జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి మనవడు శరత్ బాబు గారు అరసవల్లి శ్రీకాకుళం జిల్లా నుంచి వస్తున్నారు. ఇట్లా అన్ని ప్రాంతాల నుంచి, రాష్ట్రము రాష్ట్రేతరులు కూడా, బొంబాయి నుంచి మనకు ఝాన్సీ గారు, ఆమె యోగా గురువు, వారు కూడా వస్తున్నారు. ఇట్లా ఒకరు అంటే ఒకరు పెద్ద ఒకరు చిన్న అనకుండా అనేక రంగాలలో ఉన్న పెద్దలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొ పాల్గొంటున్నారు. ఇప్పటి వరకు ఒకటో రోజు నుంచి ఇప్పటి వరకు వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్న వారిని మాత్రమే క్రైటీరియా తీసుకుంటే నూట యాభై నుంచి రెండు వందల మంది ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అట్లా ఒక్కొక్క ఎపిసోడ్కి ఒక్కొక్కరు ముఖ్య అతిథిగా వచ్చారు.
ఉదాహరణకు యాభై ఎపిసోడ్కు డాక్టర్ జయప్రకాష్ నారాయణ గారు, డెబ్బై ఐదో ఎపిసోడ్కు విశ్లేష విశ్లేషకులు కె నాగేశ్వర్ గారు, అట్లానే వందవ దానికి జేడి లక్ష్మీనారాయణ గారు, నూట యాభై దానికి నందిని సిద్ధారెడ్డి గారు, అట్లాగే రెండు వందల దానికి కార్యక్రమానికి మనకు విపంచి శర్మ వారి కుటుంబ బృందం గాయకులుగా వచ్చారు. రెండు వందల యాభై దానికి మాడభూషి శ్రీధర్ నల్సార్ యూనివర్సిటీ రిజిస్ట్రార్గా గతంలో, తర్వాత సమాచార హక్కు కేంద్ర కమిషనర్గా పనిచేసిన మాడభూషి శ్రీధర్ గారు, అట్లాగే సుద్దాల అశోక్ తేజ గారు మూడు వందల ఎపిసోడ్కి వచ్చారు. అట్లా గతంలో ఐదు వందల ఎపిసోడ్ను తాజ్మహల్ హోటల్లో హైదరాబాద్లో సికింద్రాబాద్ నిర్వహించుకున్నాం. ఇప్పుడు వెయ్యో ఎపిసోడు ప్రజ్ఞాపూర్ పట్టణంలో ఎస్ఎల్ఎన్ గార్డెన్లో జనవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజు నిర్వహించుకోబోతున్నాం. ఇందులో నేను చెప్పిన ప్రముఖులే కాదు, నేను మర్చిపోయిన ప్రముఖులు కూడా చాలామంది ఉండొచ్చు. వాళ్ళందరూ కూడా చాలామంది, అందరూ అతిరథ మహారథులే, అందరూ ప్రత్యేక ముద్ర కలిగిన వాళ్ళే, ఆయా ఆయా నైపుణ్యాలను ఈ కార్యక్రమంలో ఇచ్చినవారు. మరి ఈ వెయ్యవ ఎపిసోడు సహస్రం అనే పేరు మీద ఇది జరుపుకోబోతున్నాం. తర్వాత ఇది కొనసాగుతుండేది, ఇక్కడ ఆగదు. ఇది ఆగని యజ్ఞం, ఒక రకంగా చెప్పాలంటే మహత్ యజ్ఞం నడిపిస్తున్నాం. ఇందులో ఎంతో మహానుభావులు, అందరికీ వందనాలు అర్పిస్తూ అందరినీ కూడా సవినయంగా ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఆత్మీయ సమ్మేళనంలో రౌండ్ టేబుల్గా సాగే కార్యక్రమంలో మీ ఆశీర్వచన పూర్వక మనకు మాటలను మాకు అందించి, మీ యొక్క ఆశీర్వచనాలు అందించి ఈ కార్యక్రమం కొనసాగింపులో మళ్ళీ మోహ మోహన రాగం సమ్మోహన రాగంగా మార్చడానికి మీ అందరి సహకారాన్ని మరొకసారి కోరుతూ జనవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజు ప్రజ్ఞాపూర్లోని ఎస్ఎల్ఎన్ గార్డెన్ ఎస్ఎల్ఎన్ ఫంక్షన్ హాల్లో జరిగే ఈ కార్యక్రమానికి అతిథులుగా మనకు మనకు పాల్గొనాల్సిందిగా మీ అందరినీ మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నారు. బండారు రామ్మోహన్ రావు. అట్లాగే ఈ కార్యక్రమానికి సమన్వయకర్తగా రాయారావు విశ్వేశ్వరరావు గారు వహిస్తున్నారు. వారి తరఫున కూడా నేను ఈ కార్యక్రమానికి మీ అందరినీ రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం. చూడాలి.